మంచికో చెడుకో అంటే నేను గమనించింది అయితే మాత్రం ప్రకృతి, దేవుడా, లేదా ధర్మమా, సమాజాన్ని నడిపించే ధర్మమా? జగన్మోహన్ రెడ్డి గారి మీద పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వేసినటువంటి నిందలు, విషపు మాటలు, అసత్యాలు ప్రతిదీ కూడా గడిచిన సంవత్సరం పదహారు మాసాలుగా ఎవరైతే నిందేశారో వాళ్ళే ఏదో రకంగా కడుగుతూ వెళ్ళిపోతున్నారు. జగన్ తప్పులు లేవు, పాపాలు లేవు అని చెప్పి.
మీ- మీ- మీరు ఎట్లా అనుకుంటున్నారు? నేను ఎట్లా అనుకుంటున్నానంటే చిరంజీవికి బాలకృష్ణ మధ్య ఉన్న ఈగో క్లాష్ ఇది మీకు పొలిటికల్గా అడ్వాంటేజ్గా మారింది ఈ లెటర్ ఇష్యూ చేయటం వల్ల.
అసలు అడ్వాంటేజ్ ఎందుకంటారు మీరు? తమ్ముడు తమ్ముడు చేసినటువంటి తమ్ముడు వేసినటువంటి విషం, తమ్ముడు చేసినటువంటి లేదా చిమ్మినటువంటి బురద ఈ లెటర్తో కడిగటం వల్ల మేము మీకు హ్యాపీగా కనపడుతున్నామని ఎందుకు అనుకుంటారు? మా మీద బురద కనపడుతుంది మీకు ఇప్పుడు దాకా. ఆ లెటర్తో మమ్మల్ని వాష్ చేసేయటం వల్ల మేము ఫ్రెష్గా కనపడుతున్నామని మీకు కనిపించట్లా.
కా-
మేమేదో సంబరాలు చేసుకుంటాం, సంబరాలు ఏం లేవు, మేము ఫ్రెష్గా కనపడుతున్నాం మీకు అంతే.
కానీ
ఓ చిరంజీవిని వీళ్ళు అవమానించలేదు, అది తప్పు. ఆ రోజు అందరూ కూడా విష మాటలు మాట్లాడారు, అందరూ అసత్యాలు మాట్లాడారు, జగన్ మీద నిందలేశారు, జగన్ చాలా మర్యాదగా చూస్తున్నాడు అనమాట అని ఈ క్లారిటీ వచ్చింది లెటర్తో.
జగన్.